ఇటీవల థియేటర్స్ ఇష్యూ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు థియేటర్స్ టాలీవుడ్ మీద సీరియస్ అయి టాలీవుడ్ ప్రముఖులు సీఎంను కలిశారా అనేసి ప్రశ్నించడంతో టాలీవుడ్ పెద్దలు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి సిద్ధమయ్యారు. అధికారికంగా ఏపీ ప్రభుత్వం నుంచి సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ టాలీవుడ్లో పలువురికి ఫోన్ చేసి మీటింగ్కు ఆహ్వానించాడు కూడా. చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వాళ్ళంతా కూడా సిద్ధమయ్యారు కూడా. నేడు మొదట పవన్ కళ్యాణ్ కలిసి తర్వాత పవన్ కళ్యాణ్తో కలిసి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి వెళ్ళాలి టాలీవుడ్ ప్రముఖులంతా కూడా. వీళ్ళ ప్లానింగ్ అది. సీఎం డిప్యూటీ సీఎంను కలిసే లిస్టులో డైరెక్టర్ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు కూడా ఉన్నారు. మన బోయపాటి శ్రీను గారు, తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్, రాజమౌళి, నాగ్ అశ్విన్, ఇంకా నిర్మాతలు అయితే అశ్విని దత్, దిల్ రాజు, అల్లు అరవింద్, డివివి దానయ్య, కేవి రామారావు, ఇంకా మన హీరోలు బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, మంచు మనోజ్, సుమన్, ఆర్ నారాయణమూర్తి, మన నాని, ఇలా దాదాపు ముప్పై ఐదు మంది నుంచి నలభై మంది ఉన్నారు ఆ లిస్టులో కూడా. నేడు సాయంత్రం సీఎం చంద్రబాబు నాయుడు గారిని నాలుగు గంటలు కలవాల్సి కూడా ఉంది. ఈరోజు వీళ్ళందరూ కూడా వెళ్ళి నాలుగు గంటలకి కలవాల్సి ఉంది. కానీ ఈ మీటింగ్ చివరి నిమిషంలో వాయిదా పడింది. ఈ మీటింగ్కు రావాల్సినటువంటి వారిలో ఎక్కువ మంది షూటింగ్ల రీత్యా ఇతర ప్రాంతాల్లో ఉండడంతో ఈ సమావేశం వాయిదా వేసినట్లు తెలుస్తుంది. అలాగే ఈ మీటింగ్కు రావాల్సినటువంటి సినిమా రంగంలోని పలు విభాగాల్లోని ముఖ్యమైన వారు కూడా అందుబాటులో లేకపోవడంతో మీటింగ్ రద్దయినట్లు కూడా తెలుస్తుంది. సీఎం అదేవిధంగా డిప్యూటీ సీఎం ప్రభుత్వం తరపున పిలిచిన టాలీవుడ్ ప్రముఖులు అందుబాటులో లేకపోవడంతో ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. మళ్ళీ ఈ మీటింగ్ ఎప్పుడు జరుగుతుందో చూడాలి. ఈ మీటింగ్ వాయిదా పడడంతో ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో మంత్రి కందుల దుర్గేష్ సమావేశం కూడా వాయిదా పడినట్లు తెలుస్తుంది. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డుల ఫంక్షన్కి అందరూ వెళ్ళారు. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ఆహ్వానించినా కానీ టాలీవుడ్ నుంచి ఎవరు కూడా అక్కడికి వెళ్ళకపోవడానికి గల కారణాలేంటి? సీఎం, డిప్యూటీ సీఎంలను లైట్ తీసుకున్నారా టాలీవుడ్? ఈరోజు జరగాల్సినటువంటి మీటింగ్ క్యాన్సిల్. వారం క్రితం నుండి మీటింగ్కు ఆహ్వానం పంపినా చాలామంది అందుబాటులో లేకపోవడంతో మీటింగ్ని వాయిదా వే వేయడం కూడా జరిగింది. ఏంటి దీని వెనుక మతలబేంటి? నిన్న తెలంగాణ సీఎం చేతుల మీదుగా అవార్డు తీసుకోవడానికి సమయం దొరికినటువంటి సినీ పెద్దలకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ సీఎంని కలవడానికి టైం లేదని చెప్పేసి చెప్పడం వెనుక మతలబేంటి? టాలీవుడ్ పెద్దలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాధినేతలకు మధ్య ఏదో సైలెంట్ వారు జరుగుతుందని చెప్పేసి అనిపిస్తుంది. కారణం ఎవరై ఉంటారో మనకైతే అర్థం కావడం.